ఎన్నో ఏళ్లుగా నమ్ముతూ వస్తున్న ఒక భౌతిక శాస్త్ర విషయం ఈరోజు తప్పు అని నిరూపితమైంది. సైన్స్ అంటే ఎప్పటికప్పుడు కొత్తగా ప్రూఫ్ చేయడమే సైన్స్ అన్నదానికి ఇంకొక ఉదాహరణ. సజాతీయ రేణువులు పరస్పరం వికర్షించుకుంటాయని భౌతిక శాస్త్రంలో ప్రాథమిక సూత్రం. అయితే అవి కూడా ఆకర్షించుకున్నట్టు తాజా పరిశోధనలో తేలింది. దీంతో దీర్ఘకాలంగా వ్యాప్తిలో ఉన్న సూత్రీకరణతో ఇది విభేదించినట్లయింది. ద్రావణ మాధ్యమంలో ఉన్న సజాతీయ రేణువులు పరస్పరం ఆకర్షించుకునే అవకాశం ఉందని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. ద్రావణంలోని pH ఆమ్లత్వం లేదా క్షారత్వాన్ని సూచించే కొలమానం, సంబంధిత బలం తీరు, ఆకర్షణ లేదా వికర్షణ రుణావేశ ధనావేశ రేణువులకు భిన్నంగా ఉంటాయని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. నీటిలో ఉన్నప్పుడు రుణావేశ రేణువులు సమూహంలో ఏర్పడతాయని, ఆల్కహాల్లో మాత్రం ధనావేశ రేణువులు జట్టు కడతాయని తేల్చారు. ఔషధాలు, జీవరసాయన శాస్త్ర రంగాల్లో భిన్న రేణువులతో ముడిపడిన అనేక ప్రక్రియలపై తాజా పరిశోధన ప్రభావం చూపుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇది సంగతి.